ఒక గొప్ప దైవజనుడు చెప్పే మాట ఏంటంటే, భక్తి ఎన్నడూ బాధ్యతను విస్మరించదు, అది తరచూ మనకు క్రొత్త బాధ్యతలను అప్పగిస్తుంది అని అంటాడు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే, పనులు చేయాలా, దేవుని సన్నిధిలో గడపాలా. కొంతమంది పని చేస్తే పని మొత్తం ఆ రోజంతా పనే చేస్తారు. ఇంకా ప్రార్థనను కానీ, దేవుని సన్నిధిలో గడపటం కానీ, ఆయన స్వరాన్ని వినటానికి కానీ ప్రాక్టీస్ చేయరు. పని మీదనే ఎక్కువగా ధ్యాస పెడతా ఉంటారు. కొందరు ప్రార్థన అంటే ప్రార్థన ఒకటే చేస్తారు, అంతేగాని పనుల జోలికి వెళ్ళరు. కెథోలిక్ సంఘానికి చెందిన సెయింట్ ఫ్రాన్సిస్కా అనే ఆమె దేవునితో గడిపే సమయాల్లో విసుగు చెందకుండా ఎక్కువగా భక్తి చేస్తూ ఉండేది. అయినప్పటికీ కూడా తన ప్రార్థనా సమయాల మధ్యలో ఇంటి పనుల నిమిత్తం ఎవరైనా పిలిస్తే తాను చదువుతున్న పుస్తకాన్ని సంతోషంగా మూసివేసి ఆమె పని చకచకా చకచకా చేసేది. అదేవిధంగా ఆమె ప్రార్థనకి కొన్ని సమయాలు పెట్టుకొని ఆ సమయంలో డిస్టర్బెన్స్ ఉండకుండా చూసుకొని ప్రార్థనలో కూర్చునేది. ఆమె సాధారణ ఒక మహిళ. ఆమె మనలాంటి సాధారణమైన వ్యక్తులకు ఇచ్చే సలహా ఏంటంటే, ఒక భార్యగా, తల్లిగా నీవు పనుల కోసం పిలువబడినప్పుడు దేవుని సన్నిధిలో దేవుని బలిపీఠం వద్ద ఆ పుస్తకాన్ని విడిచిపెట్టి పనుల్లో ఆయనను వెతుక్కోవటానికి వెళ్ళాలి అని చెప్పింది. అంటే ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వెతికింది, వాక్యం చదువుతున్నప్పుడు ఆయన వెతికింది. అదేవిధంగా తన పనిలో కూడా దేవుణ్ణి వెతుకుతూ చేస్తూ ఉండేది. సహజంగా మనందరం ఏం చేస్తామంటే, ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుణ్ణి వెతుకుతాం, వాక్యం చదివేటప్పుడు దేవుణ్ణి వెతుకుతాం. కానీ ఈ తల్లి చెప్పేది ఏంటంటే, సెయింట్ ఫ్రాన్సిస్కా చెప్పేది ఏంటంటే, నేను పనులు చేస్తూ కూడా దేవుణ్ణి వెతుకుతాను అని అంటుంది. నిజానికి ఇది కూడా ఓ గొప్ప సత్యం. అంటే కేవలము మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మాత్రమే కాకుండా పనులు చేస్తున్నప్పుడు కూడా దేవుణ్ణి వెతకాలి. ప్రభు అన్నాడు, మార్తా మార్తా, నీవనేకమైన పనుల గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే అని చెప్పాడు. అంటే మనలో చాలామంది పనులు ఎక్కువ పెట్టుకొని వాటిని బట్టి విచారపడతా ఉంటారు, దిగులు పడతా ఉంటారు, కలవరపడతా ఉంటారు. ఈ పనులన్నీ ఎప్పుడైతే, ఇవన్నీ నేనే చేయాలా, ఈ పనులు నా మీదనే పడిపోయింది, ఈ భారమంతా నా మీదనే పడిపోయింది, ఇక నేనేం చేయాలి అని దిగులు పడతా ఉంటారు, ప్రెషర్కు గురవుతూ ఉంటారు. అయితే మనం మన పనుల్లో దేవుణ్ణి గనక వెదకగలిగితే మనం సత్తువు కలిగిన చెట్టులాగా ఎదగగలుగుతాం. చూడండి, బలమైన సత్తువు గల ఆరోగ్యమైన చెట్టు ఎదిగి అధిక ఫలము ఫలించి తుఫాన్లకు తట్టుకొని నిలబడడానికి దానికి ముందు ఎండ, చలి ఇవన్నీ కూడా దానికి వస్తాయి. అయినా కానీ ఆ ప్రతికూల పరిస్థితుల్లో కూడా అది చక్కగా నాటబడి, బాగా పోషించబడి, చక్కని వేరులతో బలాన్ని పొందుకుని ఎదిగిద్ది. అలాగే లోకం ఎదుట మనం ఘనమైన పాత్రలుగా వాడబడాలి అంటే మనం మనకొచ్చే ఇలాంటి చిన్న చిన్న శోధనలు, శ్రమల్లో మనం అంచెలంచెలుగా ఎదుగుతూ మంచి ఫలాలు ఇచ్చే ఆకువాడని క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉండాలి. Have you got my point? దేవుణ్ణి కలిసి ఆయనతో సన్నిహితంగా నడవడానికి ప్రయత్నం చేయాలి. అంటే కేవలం ప్రార్థన చేస్తున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు, లేదా వాక్యం చదువుతున్నప్పుడు, ఆయన సన్నిధిలో కొన్ని క్షణాలు గడుపుతున్నప్పుడు మాత్రమే కాకుండా మన పనుల్లో కూడా ఆయనను ఇన్వాల్వ్ చేయాలి. నేను ఈ మధ్య విన్న సాక్ష్యాల్లో ఒకటి ఏంటంటే, పనులు చేసుకుంటూ వాక్యాన్ని వింటా ఉంటారు కొందరు, కొందరు పనులు చేసుకుంటూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు, కొందరు పనులు చేసుకుంటూ పాటలు పాడుతూ ఉంటారు. ఇది కూడా ఒక పద్ధతి. కేవలం నేను మోకాళ్ళు వేసి కొంత సమయం ప్రార్థన చేస్తాను, ఇది ప్రార్థన అనుకోవటం మాత్రమే కాదు. పనులు చేస్తూ కూడా మనం దేవుణ్ణి వెదకొచ్చు. పనులు చేస్తూ కూడా సత్యాన్ని మనం అన్వేషించవచ్చు. మనం ఎప్పుడైనా మనకి పనుల కోసం మనల్ని పిలిచినప్పుడు మనం సంతోషంగా ఆ పుస్తకాన్ని మాత్రమే మోయాలి. ఆ ప్రభువును మాత్రము మనతో కలిసి తీసుకెళ్లి పనుల్లో మనం పనిచేస్తున్నప్పుడు ఆయనను ధ్యానంలో పెట్టుకోవాలి. ఇక్కడ వదిలిపెట్టామని చాలామంది చిరాకు పడతారు. ఏంటి ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ సమయానికి శోధన అంటారు. మీరు కాన్సన్ట్రేషన్తో బైబిల్ చదువుతూ ఉన్నారు. మీ అత్తగారు లేదా మీ హస్బెండ్ పని నుండి వచ్చి మిమ్మల్ని భోజనం వడ్డించమన్నారు. ఇప్పుడు దేవుని సన్నిధిలో మంచి కాన్సన్ట్రేషన్తో బైబిల్ చదువుతున్నారు. లేస్తారా లేవరా? లేవాలి. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే లేవరు. లేవకుండా నేను బైబిల్ చదువుకుంటున్నాను నువ్వే పెట్టుకో అంటారు. ఇది ఆదర్శం కాదు కదా. అప్పుడే గొడవలు అయిపోతాయి. మనం పుస్తకాన్ని మూసి ప్రభువుని మనతో తీసుకుని వెళ్ళాలి. సంతోషంగా మీ భర్త ఆఫీసు నుంచి రాగానే చక్కగా ఆయనకు భోజనాన్ని వడ్డించండి. ప్రభు యొక్క సంతోషాన్ని ఆయనకు చూపించండి. అప్పుడు సంతోషంగా సమాధానంగా ఉండగలుగుతారు. అలా కాకుండా చిరాకు పడుతూ పరాకు పడుతూ ఈ శోధనేంటి, ఇప్పుడు వచ్చారేంటి, బైబిల్ చదువుకునే సమయం అని తెలియదా, ఇలాగా మనం చిరాకు పడినప్పుడు వారు కూడా మనలో ప్రభువుని చూడలేరు. అట్లాగే మన పిల్లలు కానీ, అత్తమామలు కానీ, కుటుంబ సభ్యులు కానీ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనుకోకుండా చేసినప్పుడు మనం వెంటనే చేయాల్సిన పని ఏంటంటే పుస్తకాన్ని మూసివేసి ప్రభువుని మనతో కలిసి తీసుకెళ్ళి ఆ ప్రేమను పిల్లలకు, మీ యొక్క అత్తామామలకు కనపరచాలి.
అప్పుడే వారు మనలో ప్రభువును చూడగలుగుతారు. మనం భారాలు పెట్టుకొని అది ఇది ఇది అని చెప్పేసి ఫైటింగ్ చేస్తే అసలు మనశ్శాంతి ఉండదు, శాంతి ఉండదు. బైబిల్ చదివేది ఎందుకు? మనశ్శాంతి కొరకు. ప్రార్థన చేస్తుంది ఎందుకు? శాంతి సమాధానాల కొరకే కదా. మరి అలాంటప్పుడు మనం పుస్తకాన్ని మూసి ప్రార్థన ఆపివేసి గొడవలు పెట్టుకుంటే అసలు మీకు అది సమాధానం కాదు. కోప్పడినంత మాత్రాన్ని కూడా మీకు సమాధానము రాదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏ పరిస్థితుల్లో అయినా సరే క్రీస్తును వదిలిపెట్టొద్దు. క్రీస్తుని అన్ని పనుల్లో మనం ముందుకు తీసుకెళ్ళాలి. మరి అట ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది. అంటే ఆమె పని చేసినా స్థిరంగా ఉంటుంది, ప్రార్థన చేసినా స్థిరంగా ఉంటుంది, వాక్యం వింటున్నప్పుడు స్థిరంగా ఉంటుంది, ఎవరికైనా సువార్త చెప్పాలనుకున్నప్పుడు స్థిరంగా ఉంటుంది. ఏ పని చేస్తున్నా కానీ మరియకున్న లక్షణం స్థిరంగా ఉంటుంది. మార్త పనులు పెట్టుకున్నప్పుడు ఏం చేయాలి ఏం చేయాలనే టెన్షన్ పడుద్ది, ఒక్క పని అవ్వదు. మీకు తెలుసా, టెన్షన్తో ప్రారంభించే పనులు ఏవి కూడా అసలు మంచిగా ముగించబడవు. మీరు ప్రభువుని మీ పనుల్లో ఇన్వాల్వ్ చేస్తూ, ప్రభువా నేను ఏ పని చేసినా నువ్వు నాతో ఉంటే చాలు, ఆయనను ధ్యానిస్తూ మనం పనులు ప్రారంభించాలి. యవన కాలంలో ప్రేమించిన వ్యక్తి కొరకు ఏ విధంగా అయితే వారు ఆలోచిస్తూ పనులు చేసుకుంటారో ఆ పనులు సులువుగా అయిపోయేటట్లుగా ఆ సమయం అలా అయిపోతూ ఉంటుంది. అలాగే మన ప్రియుడైన యేసయ్య గురించి మనం ఆలోచిస్తూ ఉండాలి, మనం ధ్యానిస్తూ ఉండాలి, ఆయన చెప్పిన మాటలను నెమరవేసుకుంటూ ఉండాలి. అట్లాగే ఆయనను మనతో ఉన్నాడని మనం అనుకుంటూ మనం పనులను ప్రారంభించాలి, కొనసాగించాలి, ముగించాలి. మధ్యలో ఏ అవాంతరం వచ్చినా సరే ఆయనను వదిలిపెట్టకూడదు. ఆయన వదిలిపెడితే మీకు మనశ్శాంతి ఉండదు, కోపం వస్తుంది, డిస్టర్బెన్స్ అయిపోతారు, ఆ రోజంతా ప్రశాంతంగా ఉండలేరు. మీరు ఆఫీస్కి వెళ్ళి పని చేస్తుంటే ఇంకొక పని మీకు చెప్పారు, పని చేస్తుండగా ఇంకొక పని చెప్తున్నప్పుడు మీకు ఎలా ఉంటుంది? సహజంగా మనకేమొస్తుంది? మనకి కట్టలు దించుకున్న కోపం వస్తుంది. అప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే సింపుల్, ఆ పనిని మధ్యలో చిన్న బ్రేక్ ఇచ్చి ఎదుటివారు చెప్పింది చక్కగా విని మళ్ళీ ఇన్వాల్వ్ అయిపోవాలి. అయ్యో కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది కదా అంటే, కాన్సన్ట్రేషన్ మీకు దెబ్బతిన్నప్పటికీ దానిని చిన్న లిటిల్ బ్రేక్ ఇవ్వాలి. అంటే మనం ఎప్పుడు కూడా వినుటకు వేగిరపడాలి, పని చేయటానికి కూడా సిద్ధంగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే బాధ్యతలను విస్మరించేది కాదు, అది తరచుగా క్రొత్త క్రొత్త బాధ్యతలను స్వీకరించేది. అంతేగాని నేను ప్రార్థన చేస్తాను ఇక అంతే అంటే కుదరదు, బైబిల్ చదువుతాను ఇక అంతే అంటే కుదరదు, ప్రసంగిస్తాను ఇక అంతే అంటే కుదరదు. మనకు ఎంత సాధ్యమైందో అంత సాధ్యమైన పనులు మనం చేయాలి. క్రొత్త బాధ్యతలను చేయడానికి మనం ఎప్పుడు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. నేను పనులు మాత్రమే చేస్తాను, ప్రార్థన చేయనంటే కుదరదు. భక్తి జీవితము, పని జీవితము రెండు కూడా మిళితమై ఉంటాయి. ఈ లోకంలో ఉండే ఒక సామెత ఏంటంటే వర్క్ is worship. దాని అర్థం ఏంటంటే పనిలో దేవుణ్ణి వెతకటం. అయితే పనే దేవుడు అని కూడా కొంతమంది అంటుంటారు. మనం ఏం చెప్తామంటే క్రైస్తవులు పనిలో దేవుణ్ణి వెతుకుతూ ఉండాలి. ఏ పనైనా సరే, చిన్న పనైనా పెద్ద పనైనా, నిరాశ నిస్పృహల్లో అస్సలు చేయకూడదు. 8 గంటల డ్యూటీ ఉంటుంది. ఈ 8 గంటల డ్యూటీ సజావుగా సాగాలి అంటే పని చేయటం మనకు కష్టంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు భారమైన పని వచ్చినప్పుడు దానిని చేయలేనప్పుడు, నా వల్ల కావట్లేదు ప్రభువా, నీ దూతను పంపయ్యా, లేదో నీవే ఇన్వాల్వ్ అయి ప్రభువా అని అన్నప్పుడు ఎంత సులువుగా అయిపోయిద్దో ఆ పని. అంత మాత్రమే కాదు, సమయం కూడా మనకు తెలియదు. మీరు ఎప్పుడైనా ఈ చిన్న ప్రార్థన చేసి చూడండి, ప్రభువా ఈ పని నేను, ఈ ఒత్తిడి నేను తట్టుకోలేకపోతున్నాను, అస్సలు నేను భరించలేకపోతున్నాను, చాలా ప్రెషర్గా ఫీల్ అవుతున్నాను, నాకు టెన్షన్ పడుతుంది ప్రభువా, ఇంత పని నేను ఒక్కనే చేయాలా, ఇంత పని నేను ఒక్కదాన్నే చేయాలా, నా వల్ల కావట్లేదు, పోయి పోయి ఈ బాధ్యతలని నాకు అప్పగించారు, నేనేమో చేయలేకపోతున్నాను, కొంచెం నాకు సహాయం దయచేయండి, సులువుగా ఈ పని చేయటానికి నాకు శక్తినివ్వండి, ఈ పనిని తొందరగా చేసి ముగించడానికి కావలసిన జ్ఞానాన్ని నాకు ఇవ్వండి అని మీరు ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన బలమైన కార్యాలు చేస్తుంది. ఎందుకంటే మీరు ప్రార్థన చేస్తే ప్రభు మీతోనే ఉంటాడు. సహాయం చేయండి ప్రభు అంటే చాలు. విసుక్కోకూడదు, కోపపడకూడదు, తొందరపడకూడదు. మనం కోపాన్ని ప్రదర్శిస్తే క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించడం మరిచిన వారం అవుతాం. మన అధికారుల పట్ల మనం కోపం ప్రదర్శించిన, మనతో పనిచేస్తున్న కొలీగ్స్ పట్ల మనం కోపం ప్రదర్శించిన, విసుగుపడ్డా, చిరాకు పడ్డా, వెంటనే వారు మన మీద వేసే ముద్ర ఏంటి తెలుసా? ఈ క్రైస్తవులకు ఎప్పుడు కోపం ఎక్కువ. పైకి ప్రభు ప్రభు అంటారు, భక్తి భక్తి అంటారు, కానీ వీరికి కోపం ఎక్కువ. ఊరికూరికనే కోపపడతారు, విసుక్కుంటారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, గలిబిలైపోతూ ఉంటారు అనే ముద్ర వేస్తారు. అంత మాత్రమే కాదు, నీ వ్యక్తిగత జీవితం మీద కూడా ముద్ర వేస్తారు. అందుకే ఒత్తిడిని విస్మరించి బాధ్యతలను స్వీకరించి క్రొత్త బాధ్యతలు మనకు అప్పజెప్పినప్పుడు వాటిని సులువుగా చేసే శక్తివంతుడైన ప్రభువుని మనం వేడుకోవాలి. వెంటనే పని మారిద్ది కానీ మనతో ఉన్న ప్రభు మారడు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నీకు ఏ బాధ్యతనిచ్చినా ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి శక్తినిచ్చేది ఆయనే. కాబట్టి మీరు బైబిల్ చదువుతున్నప్పుడు ఏ విధంగా అయితే మీరు మనసు నిబ్బరంగా ఉంచుకున్నారో, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ విధంగా అయితే మీ మనసును నిబ్బరంగా ఉంచుకున్నారో, పని చేస్తున్నప్పుడు కూడా మీ మనసు నిబ్బరంగా ఉండాలి. మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా చిన్న బ్రేక్ తీసుకుని మీరు మళ్ళీ ఆ పనిని శ్రద్ధగా చేయటం నేర్చుకోవాలి. అప్పుడే మనం ప్రభు ప్రేమను క్రియల్లో చూపించిన వారం అవుతాం. అంత మాత్రమే కాదు, ఆ రోజంతా కూడా మనం నిర్మలంగా ఉండగలుగుతాం, సంతోషంగా సమాధానంగా ఉండగలుగుతాం. మీరు కామన్గా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏ పనిలో ఉన్నా నిమ్మలంగా ఉండటం. అది పరిచర్య పనైనా, వ్యక్తిగత పనైనా, ఉద్యోగంలో బాధ్యతలైనా, కుటుంబంలో బాధ్యతలైనా, ఏ బాధ్యత ఇచ్చినా ఆ బాధ్యతలన్నింటిలో కూడా ఏక మనసు కలిగి ఉండటం, ఆ బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పుడు స్థిరంగా ఉండటం.
ఈ స్థిరత్వం నీకు ఎప్పుడు వస్తుంది అంటే నీ ప్రతి పనిలో ప్రభువుని ఇన్వాల్వ్ చేసినప్పుడు వస్తుంది. ప్రభువా, ఇప్పుడు మనకు కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, ఈ ప్రాజెక్ట్ని కూడా మనం చేయాలి, కాబట్టి నాకు శక్తి సరిపోవట్లేదు, నీ శక్తిని అనుగ్రహించు ప్రభువా. ఎందుకంటే ఆయన నీ పక్కనే ఉంటాడు. ఆయనతో నువ్వు సంభాషిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ఆయనతో నువ్వు సంభాషిస్తుంటే కొత్త ఆలోచనలు ఇస్తాడు. నీకు బాధ్యతలు కావాలా, ప్రమోషన్ కావాలా, ఇంక్రిమెంట్ కావాలా, జీవితంలో ఎదగటం కావాలా, స్వీకరించడం కూడా నేర్చుకోవాలి. బాధ్యత వద్దు కానీ ప్రమోషన్ కావాలంటే కుదరదు. బాధ్యతలు వద్దు కానీ ఇంక్రిమెంట్ కావాలంటే కుదరదు. బాధ్యత కలిగిన వాడికి, బరువులు మోసేవాడికే ఉన్నతమైన పదవులు వస్తాయి, ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, జీవితంలో ఎదగలుగుతాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, సెయింట్ ఫ్రాన్సిస్కా చెప్పింది ఏంటంటే, మీరు ప్రార్థన చేస్తున్నా, వాక్యం చదువుతున్నా, మీకు డిస్టర్బెన్స్ వస్తే సంతోషంగా పుస్తకాన్ని మూసివేయండి. ప్రభువును మాత్రం మీతో క్యారీ చేయండి. ప్రభు ప్రేమను మీరు చూపించండి. మాటి మాటికి పిలుస్తుంది ముసలిదే అనొద్దు. ఎందుకంటే బైబిల్ ఏమంటుందంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడవునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. అది మాత్రం ఆజ్ఞను మనం తృణీకరించి ఎంత ప్రార్థన చేస్తే ఉపయోగం ఏంటి? ఆజ్ఞను తృణీకరించి ప్రార్థన చేసినంత మాత్రం ప్రతిఫలం దక్కదు. ఆజ్ఞను అనుసరిస్తూ ప్రార్థన చేయాలి. ఆజ్ఞను వదిలిపెట్టకూడదు. ఎందుకంటే ఆజ్ఞ మనల్ని సుస్థిరులుగా నిలబెట్టింది. దేవుని ఆజ్ఞ మనల్ని ఆశీర్వదిస్తుంది. దేవుని ఆజ్ఞలను ఎవడైతే అనుసరిస్తాడో వాడు రోజు రోజుకి రోజు రోజుకి అంచెలంచెలు పెరుగుతూనే ఉంటాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, క్రొత్త బాధ్యతలు వచ్చినప్పుడు విస్మరించొద్దు, స్వీకరించండి. అంత మాత్రమే కాదు, ఆటంకాలు వచ్చినప్పుడు కోప్పడొద్దు. చిన్న బ్రేక్ తీసుకొని శ్రద్ధగా వినండి, నేర్చుకోండి. నాకు సుస్థిరమైన మనసు కావాలి, స్థిరమైన మనసు కావాలి. ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా అన్ని పరిస్థితుల్లో నేను స్థిరముగా నిలబడాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, గాలి, ఎండ, వాన ఇలాంటి ప్రతికూల పరిస్థితులన్నిటికీ తట్టుకున్నప్పుడే ఓ చెట్టు ఎదిగి పెద్దయి అయా పూలు పూసి కాయలు కాసి మంచి ఫలాలు ఇచ్చి అనేక మంది ఆకలిని తీరుస్తుంది. అలాగే మా మానవ జీవితంలో కూడా ప్రభువా, ఇలాంటి అనేకమైన ఎండ, గాలి, వాన ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పటికీ మా భక్తి జీవితం నిర్వీర్యమైపోకుండా ప్రభువా మేము స్థిరంగా ఉండాలి. మా ఎదుట ఉంచబడిన ప్రతి సవాలును స్వీకరించే ఓ క్రైస్తవ జీవితం మాకు కావాలి. ప్రతికూల పరిస్థితుల్లో అనుకూలమైన భక్తిని చేసే స్వభావం మాకు కావాలి. ప్రభా, బాధ్యతలను విస్మరించక పనులన్నింటినీ కూడా ప్రభా సజావుగా ముగించబడాలి. దయచేసి మీరు మాతో ఉంటే కార్యాలు సులువుగా జరిగిపోతాయి. ప్రార్థన చేస్తున్నా, వాక్యం వింటున్నా, పనులు చేస్తున్నప్పటికీ ఏ పనిలో ఉన్నా సరే నిన్ను మాతో ఉంచుకోవాలి. పరిశుద్ధమైన తండ్రి, నీవు మాతో లేకపోతే మాకు టెన్షన్. మార్తా అయితే అనేకమైన పనులు పెట్టుకుంది, కానీ ప్రార్థన అంటే రాదు, వాక్యం అంటే విందు. మరియా అయితే ప్రార్థన పెట్టుకుంటుంది, వాక్యం వింటది, కానీ పనులంటే రాదు. నేడు మా క్రైస్తవ ప్రజలు కూడా అలానే ఉన్నారు. నీవు మాతో ఉంటే ప్రభువా మాకు దిగులుండదు, చింత ఉండదు. మా బిడ్డలు ఎందరైతే నాయనా ఈరోజు ప్రశాంతత లేక, నెమ్మది లేక, శాంతి సమాధానం లేక అలజడితో ఉన్నారు, యేసు నామమున అలజడిని తొలగించండి. అయా ప్రశాంతతను అయా అడ్డగిస్తున్న దురాత్మను యేసు నామమున పాతాళంలో బంధించండి. నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని అడుగుతున్నాం. ప్రభువా, ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మీరు తోడుగా ఉంటే మాకు జయ జీవితం ఉంటుంది. దయచేసి మాకు జయ జీవితాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అయ్యా వివిధ రకాలైన సమస్యలతో సతమతమవుతున్న బిడ్డల్ని ఇదిగో ఈ ఉదయకాలమున దర్శించండి. మా బిడ్డలకు ప్రభా విడుదల ప్రకటించండి. గర్భఫలం లేని బిడ్డలను దర్శించి గర్భద్వారాలు తెరవండి, సంతానాన్ని ఇవ్వండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు పరిశుద్ధమైన వివాహాన్ని ఘనముగా జరిగించండి. పరిశుద్ధమైన తండ్రి, వివిధ రకాలైన వ్యాధులతో, బాధలతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి అయా సాంత్వన, నెమ్మదిని కలుగుజేయండి. స్వస్థత, సమాధానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. పరిశుద్ధ మా బిడ్డలు చదువుకుంటున్నారు. జ్ఞానమునందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. బలహీనమైన బిడ్డలను మీరు దర్శించి బలవంతులుగా మార్చమని అడుగుతున్నాము. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చేతివృత్తుల్లో నా ప్రభా వ్యవసాయంలో ప్రయాసపడుతున్నారు. ప్రయాసకు తగిన ప్రతిఫలం మీరు మాత్రమే ఇవ్వగలరు. అయా నాయన, గర్భిణీ స్త్రీలు, బాలింతలు నా ప్రభా డెలివరీ కోసం వెళ్తున్న వారికి సుఖమైన డెలివరీ ఇవ్వండి. తల్లి బిడ్డలకి క్షేమాన్ని, సంక్షేమాన్ని దయచేయమని అడుగుతున్నాము. దిక్కులేని అనాథలకు తోడుగా ఉండండి. పరదేశంలో కనికరించండి. విధవరాల పక్షాన వ్యాజ్యమాడండి. అయా వారికి జయాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. అదేవిధంగా నాయన అనాథ బిడ్డల్ని, అయా నాయన వృద్ధులని, నాయన చిన్న బిడ్డల్ని కనికరించండి. వారికి మీరే ఆశ్రయదుర్గమై ఉండండి. అంగహీనులు, బలహీనులు, వికలాంగులను మీరు కరుణించండి. వారి పక్షాన మీరు ఉండండి. వారికి కావాల్సిన అన్ని అవసరతలు మీరు తీర్చమని అడుగుతున్నాం ప్రభా. ఈ పరిచర్యను నీ చేతులకు అప్పగిస్తున్నాము. 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మా బిడ్డలందరికీ సుస్థిరమైన మనస్సునివ్వండి, స్థిరమైన బుద్ధిని కలుగజేయండి. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.